అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో తొమ్మిదవ విడత మొబైల్ రికవరీ మేళా సుమారు కోటి రూపాయల విలువ చేసి ఐదు వందల మూడు మొబైల్ ఫోన్లు బాధితులకు అందించిన జిల్లా ఎస్పీ మిస్సింగ్ ఎవరెవరు మిస్ చేశారు మొబైల్ ఫోన్స్ వాళ్ళకి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము టోటల్ ఫైవ్ జీరో త్రీ మొబైల్ ఫోన్స్ అప్రాక్సిమేట్ వాల్యూ వన్ క్రోడ్స్ ఇది మన నైన్త్ ఫేజ్ ఆఫ్ మొబైల్ ఫోన్ రికవరీ మేళా నైన్త్ టైం మనం పెడుతున్నాము టూ థౌజండ్ ట్వంటీ టూలోనే స్టార్ట్ చేయడం జరిగింది ఈ టైం మనం మాక్సిమం మొబైల్ ఫోన్స్ రికవర్ చూసి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము ఇన్ టోటల్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంప్లైంట్స్ మనకి ఎప్పుడు వరకు రిసీవ్ అయింది ఇందులో టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఇలెవెన్ మొబైల్ ఫోన్స్ ఎప్పుడు వరకు ఇంక్లూడింగ్ దిస్ డేట్ మనం రికవర్ చేసి ఈ విక్టమ్స్కి ఇవ్వడం జరిగింది టోటల్ అప్రాక్సిమేట్ వాల్యూ ఇస్ అరౌండ్ ఫోర్ పాయింట్ జీరో సెవెన్ క్రోర్స్ ఈ ఫైవ్ జీరో త్రీ మొబైల్ ఫోన్స్ మన ఐటీ కోర్ టీమ్ అలాంగ్ విత్ సిసిఎస్ టీమ్ బాగా కష్టపడి ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తమిళనాడు ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర అక్కడ వరకు వెళ్ళి అది రికవర్ చేయడం జరిగింది త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా ఇది అవేర్నెస్ ఇస్తున్నాము ఏదైనా మొబైల్ ఫోన్ థెఫ్ట్ జరిగితే ఆర్ లాస్ట్ మొబైల్ ఫోన్స్ ఉంటే మీరు డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్ రావడానికి కూడా మీకు అవసరం లేదు రెండు మార్గం ఉన్నాయి నంబర్ వన్ సిఈఐఆర్ పోర్టల్ విచ్చి సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ పోర్టల్ మీరు వెబ్సైట్ దగ్గర వెళ్ళి సిఈఐఆర్ డాట్ గవర్నమెంట్ డాట్ ఇన్ ఆ వెబ్సైట్లోనే మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు మీ మొబైల్ నంబర్ మొబైల్ మేక్ మోడల్ ఐఎంఈఐ నంబర్ అప్పుడు మీ మిస్సింగ్ మొబైల్ ఫోన్ రిపోర్ట్ రిజిస్టర్ అవుతుంది అండ్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చేస్తుంది సెకండ్ ఆప్షన్ ఒక వాట్సాప్ లైన్ నంబర్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ కూడా ఇచ్చారు నంబర్ ఇస్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ నైన్ వన్ టూ డబల్ జీరో సెవెన్ ఈ నంబర్కి ఒక చాట్ బాట్ మనం ఎనేబుల్ చేసాము ఈ నంబర్కి హై మెసేజ్ ఎవరైనా పంపిస్తే వాళ్ళకి లింక్ జనరేట్ అవుతుంది వాళ్ళు డైరెక్ట్లీ సిఆర్ పోర్టల్ రీడైరెక్ట్ అయిపోతారు అక్కడ అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసేసి మన కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు పోలీస్ అరెస్ట్ మనం చేయలేదు ఎందుకంటే ఇది సెకండరీ ఆర్ టర్షరీ మార్కెట్స్ బేసికలీ సేల్ చేసిన తర్వాత ఎవరికి సేల్ చేస్తారో తర్వాత అన్సస్పెక్టింగ్ కస్టమర్స్ కి సేల్ చేస్తా సేల్ చేసేస్తాడు సో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఏ ముందుడు కానీ మెయిన్ అక్యూస్ కి మనం కొంతమంది సస్పెక్ట్స్ ని లిస్ట్ అవుట్ చేసాము వాళ్ళని టెక్నికల్ గానే మనం ప్రొసీడ్ అవుతున్నాము త్వరగానే వాళ్ళకి కూడా అరెస్ట్ చూపిస్తాము వన్ మోర్ థింగ్ ఈ ఫైవ్ నాట్ త్రీ మొబైల్ ఫోన్స్ లో అన్ని థెఫ్ట్ మొబైల్ ఫోన్స్ కాదు కొన్ని లాస్ట్ మొబైల్ ఫోన్స్ కూడా ఉంటాయి చాలా మంది ఇది ఆర్టిసి బస్ డిపోలో ఆర్ మర్చిపోతే ఉంటాయి థెఫ్ట్ మీద రైట్లీ పాయింటెడ్ అవుట్ దాని మీద కూడా మనం ఫోకస్ పెడుతున్నాం త్వరగానే అరెస్ట్ కూడా చేస్తున్నాం కొన్ని ఏమవుతున్నాయంటే ఫోన్ పోగొట్టుకుంటారు

టెక్నికల్ గానే ఎయిర్పోర్ట్స్ ఏమీ రాదు ఇందులో మనం నాన్ కన్వెన్షనల్ నాన్ టెక్నాలజికల్ మెథడ్స్ యూజ్ చేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మన లోకల్ ఇన్ఫార్మర్స్ ప్రకారం ఇక్కడ ఇక్కడ ఈ విధంగా మార్కెట్స్ ఉన్నాయి అక్కడ మనం టీమ్ ని పంపించేసి అది మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడము ఆ ని పట్టుకోవడం దాని మీద మనం ఫోకస్ పెడుతున్నాము ఎప్పుడు వరకు లాస్ట్ టూ త్రీ లో ఈ విధంగా మనకి ఇన్పుట్ ఏమీ రాలేదు అని వచ్చిన తర్వాత మనం నాన్ ట్రెడిషన్ అంటే ట్రెడిషనల్ మెథడ్ లో ట్రెడిషనల్ పోలీసింగ్ ప్రకారం మనం ప్రొసీడ్ అవుతాము అండ్ గెట్ ట్రైన్